హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఈ పొద్దున మధ్యాహ్నం భోజనము, థర్స్డే మధ్యాహ్నం భోజనం ఏమి ఎగ్జిబిషన్ చూపిస్తాము. ఇప్పుడు అన్నదానం ఉంది మల్లేష్ కుమార్ వాళ్ళది, బెంగళూరు ఇంకా మల్లేష్ కుమార్ వాళ్ళది అన్నదానం ఉంది. మల్లేష్ కుమార్ వాళ్ళు ఇప్పుడు ఏమేమి చేసినాము చూడండి.
అది ఇంకా ఎక్కువ వచ్చింది బ్యాగులో అంతా కొడతారు. అవి నీ కడే పక్క బ్యాగులో నేను తెప్పిస్తాను.
ఉడుకుడుకు రైసు, వైట్ రైసు, గెనిసిగడ్డ, పూరి, తాంబూలము, బనానాసు, మజ్జిగ, చట్నీ, ఈ ఊరగాయి,
ఇస్తానులేమ్మా, నేను చెప్పినాను మాట్లాడు ఉంది. రెండు కట్లు కట్టిండాను, ఒక కట్టు. యశోద, యశోద హౌసింగ్ బోర్డు అని యశోద వస్తుందా?
ఇది వచ్చి పాయసం, స్వీటు, ఇది వచ్చి బఠానీ మసాలా సాంబారు.
అయితుందా? అట్లయితే యశోద అని చాలు, ఎవరు లేరు నా దగ్గర.
ఇంత ఇప్పుడు భోజనము మల్లేష్ కుమార్ వాళ్ళు మీదే అన్నదానం ఇప్పుడు ఇప్పుడు ఇంత భోజనం ఇప్పుడు వచ్చేసిందే. ఇప్పుడు అవలకి అంత వడ్డిస్తాం చూడండి.
అదే
అన్న కలకత్తా.
మల్లేష్ కుమార్ గారు ఈరోజైతే ఇంకా ఒక అవ్వ అయితే ఉన్నారండి. మీ అన్నదానం రోజు ఇంకో అవ్వ అయితే మన ఆశ్రమంలో చేరారండి. చూ చూస్తున్నారుగా ఇక్కడ మొదట్లో కూర్చున్న అవ్వగారు.
అంతేనా?
అర్ధం స్పూన్ పూరి ఉంది కదా, దానికి
ఉమ్, ఉమ్.
తిరగ.
అత్తమ్మ రైస్ అయితే వడ్డిస్తున్నారండి. అను సాంబార్ ఎత్తుకొచ్చింది. ఇంకా ఇంక్ ఇక్కడైతే మొదట్లో లక్ష్మమ్మ ఉన్నారండి. ఇప్పుడైతే ఆ లక్ష్మమ్మ అక్కడికి వెళ్ళారు. ఆ లక్ష్మమ్మని అయితే అడుగుదామండి ఏం ఏమేమి వడ్డించామనేసి.
స్వీటు, పాయసము, ఒక ఆకు, అంటిపండు, పూరి, అన్నము, బఠానీ, తరకారి అంతా చారు, ఇదేమంటారంటే గెనసగడ్డ, ఊరగాయ,
ఉమ్, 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 ఉమ్. గణసుగడ్డ. ఉమ్, ఆ,
ఇది పూరి.
ఆ.
భోజనం టైంకి అంతా బడుస్తూ ఉండారు.
అల్లే కూర్చో కూర్చో కూర్చో, ఫీల్ ಆಗ್ತಾ ಇದೆ.
అమ్మోళ్ళు పెట్టిండారు, అమ్మే అంతా వడ్డిస్తూ ఉన్నారు.
ಕುತ್ಕೋ ಕುತ್ಕೋ. ಅಕ್ಕ ಬರ್ತೀನಿ ఉండు, ఆసక్తి తింటా.
కూకండి కూకండి అత్తమ్మా, ఉండి తింటారు కూకుండా ఉండి లే కూకండి.
మల్లేష్ కుమార్ గారు చూడండి, అవ్వాతాతలకైతే అంతా వడ్డించామండి.
ఒకేసారి వడ్డించేస్తామ్మా రండా.
ఇప్పుడైతే అవ్వాతాతలు అందరూ మిమ్ మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి.
చట్నీ, ఆ చట్నీ ఎవరికైనా కావాలనా?
అమ్మ.
అమ్మ కూకోండి కూకోండి మీరు కూడా.
ఇంకా చట్నీ కూడా ఉందండి, కావాల్సిన వాళ్ళు వేసుకుంటారండి. చెప్పండి.
ఫ్రెండ్స్ ఇటు చూడండి, మల్లేష్ కుమార్ వాళ్ళు మీ మీదే అన్నదానం ఇప్పుడు మీకు మీకు మీ ఫ్యామిలీకి అన్నదాత చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
మల్లేష్ కుమార్ వాళ్ళు మీ ఫ్యామిలీ అందరికీను ఆ శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్ని ఇచ్చి చల్లగా కాపాడాలని, మీ ఫ్యామిలీని మిమ్మల్ని అంతా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. అదే మాదిరి అవ్వతాతలందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు చూడండి. ఆశీర్వాదం మేడం.
మా
చల్లగా ఉండాలి నూరేళ్ళు బాగుండాలా మీరు.
మల్లేష్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీ చల్లగా ఉండాలని చెప్పండి మా.
మల్లేష్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీ చెప్పండి మా.
మల్లేష్
ఇప్పుడైతే అవ్వగారి దగ్గర ఆశీర్వాదం ఇప్పిద్దామండి.
మల్లేష్ కుమార్ వాళ్ళు మా అమ్మ అమ్మ ఆశీర్వాదం ఇస్తారు చూడండి. అమ్మ ఆశీర్వాదం ఏమా మల్లేష్ కుమార్కి వాళ్ళ ఫ్యామిలీకి.
మల్లేశ మల్లేషు దీర్ఘాయుష్మాన్ భవ. హాయిగా ఆరోగ్యంగా నీ బిడ్డ పాపలతో సంతోషంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో దేవుడు బాగా నిన్ను పెట్టినప్ప. కృష్ణ పరమాత్ముడు చల్లగా చూసి కాపాడుతాడని కోరుతా ఉంటాను స్వామి. కృష్ణ రామ గో.
మల్లేష్ కుమార్ ఇక్కడ మా సిస్టర్ వచ్చినారు చూడండి. వీళ్ళందరూ కూడా మా సిస్టర్సే. మా తమ్ముడు వచ్చినారు. అందరికీ కూడా అందరూ ఆశీర్వాదం ఇస్తారు. చెప్పు ఎంత ఆ మల్లేష్ కుమార్ వాళ్ళకి సో వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం.
ఏమని చెప్పాలి చెప్పు. మల్లేష్ కుమార్ మీ కుటుంబము చల్లగా ఉండాలా, దేవుడు మిమ్మల్ని బాగా పెట్టిండాలా అంతే.
తినండి,
తినండి మా.
తినండి.
తినండి తినండి.
ఏమైనా ಊಟ ಮಾಡೋಣ ಅಕ್ಕಯ್ಯ.
తింటాం తినండి మా. మీరు తినండి.
ನೀನು ಊಟ ಮಾಡು.
కొంచెం వేసుకోకూడదా?
తినండి తాత.
మంచి భోజనం ఇచ్చిండారయ్యా గురుదేవా మప్ప తండ్రి
తాత.
సాయిబాబు
కృష్ణ గురుదేవా మప్ప బాగున్నప్ప వీరప్ప
సాయిబాబు.
మల్లేష్ కుమార్ తాత వాళ్ళ పేరు.
బాగున్నప్ప.
తాత. తినండి తాత.
పెరుమళప్ప అంటే వెంకటేశ్వర వెంకటేశ్వర ఇది
వెంకటేశ్వర వారు నేర్చుకుంటామమ్మా.
ఇది పెరుమళప్ప అంటే
మార్చేసి
అక్క వెంకటరమణ స్వామి కదా.
వెంకటేశ్వర స్వామి.
కొత్తగా వచ్చిన అవ్వండి మన ఆశ్రమంలో.
మీరు మీరు అట్లే వాళ్ళ
తింటాం.
అమ్మా
వాళ్ళది అయినాక కూర్చోంటే అందరూ తినేదానా
ఏం కావాలా? గణేశ అమ్మ గణేశ
చూసా
మల్లేష్ కుమార్
తినవా?
చేస్తాను.
మల్లేష్ కుమార్ గారి అన్నదానంలో అయితే ఈరోజు ఒక ఐదు మంది ఇంకా జాస్తి తింటున్నారండి. మల్లేష్ అన్నగారు
అభిమానులు
అభిమానులు,
అభిమానులు ఐదు జనం వచ్చింది.
ఇట్లే ఇట్లే అన్నదానము అన్నదానం ఇట్లా అట్లే ఈయన ఆశీర్వాదం దేవుడు బాగా ఆశీర్వాదం ఈయన వాళ్ళకి.
అత్తమ్మ గారి అభిమానులు అండి. ఇంతకుముందు కూడా వచ్చారండి. ఆ వీడియో అయితే ఉంది, ఇంకా మనము మన ఛానల్లో అప్లోడ్ చేయలేదు. పెట్టేస్తాను.
అంతే.
మమ్మీ ఒక టూ డేస్.
<laughs> అత్త
మల్లేష్ కుమార్ వాళ్ళు ఇదంతా మీదే అన్నదానము. మీరు మా ఆశ్రమానికి, మా ఆశ్రమవాసులకి అన్నదానం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. మీకు చాలా కృతజ్ఞతలు. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
నీళ్ళే మా అమ్మకి నీళ్ళు నీళ్ళు.
అమ్మ
ఈగలు అనుకోని
అంతే.
ఈగలు ఏం చేసింది? ఈగలు వచ్చేస్తున్నాయి.
వా బాగుంది అవ్వ?
బాగుంది.
ఇంకా పాయసం అయితే తినలేదండి అవ్వ, గణసగడ్డ అంతా.
ಆಮೇಲೆ
తిను కామాక్షమ్మ.
ಅಮ್ಮ, నేను ಊಟ ಮಾಡೋಣ.
ఎట్లుంది మా భోజనము?
బాగుందన్నా.
బాగుందా?
ಆಯ್ತಾ ಬೇಕಾಯ್ತಾ.
ఇంకా తాత అయితే సూపర్ అని చెప్పేశారండి అప్పుడేనే.
మంచి భోజనయ్యా.
తా
గురువు గురువు ఇచ్చి పంపింది కృష్ణ పరమాత్మ, మంచి భోజనమయ్యా, బాగున్నాయ్యా.
ఆ తాత, ఆ తాత, thanks తాత. తాత చెప్తారు అట్లే సూపర్గా. ఎట్లుంది సుమ? బాగుందా? ఎట్లుంది లక్ష్మమ్మ?
బాగుండదుపా, అంతా బాగుంది, అంతా ఉడుకుడుకో పూరి అన్నము అంతా బాగుంది. పూరి తినేసిన అన్నము తింటా ఉండాను, అంతా భోజనం ఫుల్ బాగుంది.
ఆమా. తాత
బాగుంది.
నేనేమి అడగనే లేదు, తాత బాగుంది అనేసాను.
ಅಮ್ಮಯ್ಯ.
ఆ?
తాత ఫస్ట్ టేస్ట్ చూస్తారు.
అవును, బాగుందమ్మా భోజనం.
చాలా బాగుందప్ప భోజనము.
ఆ, ఉమ్.
కొంచెం అమ్మకి ఏం రసమా సాంబారమ్మా?
ఇంకా ఇక్కడైతే అవ్వ భోజనం చేస్తున్నారండి. ఇంకా ఈడేం చూడు.
లక్కీ బంగారి
లక్కీ ఇంకా తినలేదుకా.
పరోటా ఉంటుంది. మీరు ఏడిపోతే పరోటా ఉంటుంది.
అత్తమ్మ అయితే ఇక్కడ వచ్చి తింటున్నారండి భోజనము. అక్కడ ఫుల్ జనాలు ఉండారు కదా.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.